అలాగే అందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇందులో సహకరిస్తున్న కోటి, తర్వాత బుచ్చిబాబు, మా బుచ్చిబాబు, తర్వాత ఇంకా చాలామంది ఉన్నారు. పేర్లు చెప్పాలంటే అందరూ హేమాహేమీలు. దేవుని కొరకు, సత్యం కొరకు ఓఫీరిస్టులుగా నిలబడి ఇంత 12 సంవత్సరాలు ముందుకు తీసుకువెళ్ళిన మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటూ నా మాటలు ముగిస్తున్నా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
Thank you అయ్యగారు. అలాగే మరి ఈ సమయంలో దైవజనులు అరుణ్ కుమార్ అయ్య గారు కూడా కొన్ని గ్రీటింగ్స్ తెలియజేస్తారు. మల్కాజ్గిరితో వారికి చాలా అనుబంధం ఉన్నది. వారు మనతో కొన్ని మాటలు పంచుకుంటారు.
దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగును గాక. మీ అందరికీ 12వ సంఘ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా 2013 సంవత్సరంలో మనందరి ఆత్మీయ తండ్రి దైవజనులు దేవుని ప్రవక్త అపోస్తలుడు అద్దంకి ranjith ophir గారు ఆ సమయంలో అమెరికాలో ఉన్నారు. అమెరికాలో ఉన్నప్పుడు నోబుల్ గారు మాట్లాడుతూ, అంతకుముందే చాలా రోజుల నుండి చర్చలు నడుస్తున్నాయి, ఏ విధము చేతనైనాను సంఘం ప్రారంభించాలన్నప్పుడు ఆ sunday నేను మల్కాజ్గిరికి వచ్చి నోబుల్ గారి ఇంట్లో మరి అయ్యగారికి ఫోన్ చేసినప్పుడు అయ్యగారి ప్రార్థన ద్వారా మల్కాజ్గిరి స్థాపించబడింది. స్థాపించబడ్డ తర్వాత అక్కడ బీజం వేసుకున్నది. అట్లా 3-4 సండేలు నేనే వచ్చి బల్లారాధన నడిపాను. అప్పుడు 8 మంది మాత్రమే విశ్వాసులు వచ్చేవారు. Total members were 8. తర్వాత నేను 3-4 సండేలు వచ్చాక నాకు కూడా రెగ్యులర్ రావడం ఇబ్బంది అయినప్పుడు నేను నోబుల్ గారితో కరుణాకర్ గారి పేరును ప్రపోజ్ చేశాను. వారు వచ్చారు. అయితే ఆ సందర్భంలో మరి ఒకరోజు మళ్ళా sunday నేను వచ్చినప్పుడు నేను చెప్పాను, ఇట్లా రెగ్యులర్గా రావడం అంటే ఇబ్బంది అవుతుంది, ఎవరికి వారికి సంఘాలు ఉన్నాయి కదా. అయితే దగ్గరలో జనగాంలో సేవ చేస్తున్న నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ఉన్నారు, వాళ్ళైతే చాలా బాగుంటుంది అని చెప్పాం. చెప్పినప్పుడు మరి అయ్యగారితో మాట్లాడారు. మాట్లాడి మరి అయ్యగారి ఆదేశానుసారంగా అసోసియేట్ పాస్టర్గా నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ అరుణ్ కుమార్ వచ్చినా, కరుణాకర్ గారు వచ్చినా, నీల్ ఆర్మ్స్ట్రాంగ్ గారు వచ్చినా ఈ సంఘ కాపరి మాత్రం దైవజనులు ophir గారే. కనుక మీకు మరొకసారి సంఘ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.
Thank you అయ్య గారు. మరి ఈ సమయంలో మరి ophir ministries ట్రెజరర్ గారు తోట నరసింహులన్న గారు కూడా కొన్ని మాటలు గ్రీటింగ్స్ తెలియజేయాలని కోరుతా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి సమయం ఇచ్చిన దైవజనులు నీలాం స్ట్రాంగ్ అయ్య గారిని వారికి వందనాలు. మరి అలాగే మన మధ్యలో ఉన్న మన ఆత్మీయ ఆధ్యాత్మిక తండ్రి అపోస్తలులు అద్దంకి ranjith ophir గారికి ప్రత్యేకమైన వందనాలు. మరి ఇక్కడ ఉన్న దైవజనులందరికీ కూడా పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. మరి గ్రీటింగ్స్ తెలియచేయాలి అన్నప్పుడు మరి నేను ఒకటి గమనించాను ఏంటంటే, 12 సంవత్సరాలు గడిచిపోయింది. మరి చాలా మరి సంఘము అభివృద్ధి చెందిందని చెప్పొచ్చు. మరి ఆత్మలు ఎన్నో మరి నూతన ఆత్మలు సంఘానికి రావడం జరిగింది. మరి దేవుని కృప, మరి నోబులన్న ప్రయాస ఏమాత్రం కూడా వ్యర్థం కాలేదు, మరి ఫలించిందనే చెప్పొచ్చు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ప్రభువునందు ప్రయాస వ్యర్థం కాదని మరి లేఖనం కూడా సెలవిస్తుంది. మరి ఇందులో ముఖ్య భాగస్తులు మరి వారి కుటుంబము, మరి మిగతా సహోదరులు కూడా నోబులన్నకు చాలా మరి సొంత అన్నదమ్ముల్లాగా సహకరిస్తారు అందరు. నోబులన్న ఒక మాట చెప్పిందంటే నాతో సహా నేను కూడా లోబడతా కాబట్టి చెప్తున్నా, అందరు కూడా అలాగే లోబడి మరి చక్కగా మరి సంఘం నుంచి సువార్థికులు వెళ్ళారు, మరి దైవజనులు వెళ్ళారు, మరి ఎంతోమంది రక్షణలోకి వచ్చారు. ఇక్కడ అనేక కార్యక్రమాలు అద్భుత రీతిగా జరుగుతుంది. మరి అంతేకాకుండా మరి దర్శనానికి మరి దగ్గరగా ఉండి దర్శనానికి సహకరిస్తున్న సంఘములలో మరి మల్కాజ్గిరి సంఘం ఒకటి. అందుని బట్టి నేను ఎంతో సంతోషిస్తూ మరి 12వ వార్షికోత్సవ శుభాకాంక్షలు మరి ప్రతి ఒక్క సభ్యునికి దైవజనులందరికీ తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.
దేవునికి మహిమ కలుగును గాక. మరి అన్నగారికి కూడా నా వందనాలు. మరి మల్కాజ్గిరిలో మరొకప్పుడు విశేషమైన సేవలు అందించిన దైవజనులు పాస్టర్ కరుణాకరయ్య గారు కూడా ఒక 2 నిమిషాలు గ్రీటింగ్స్ మనకు తెలియజేస్తారు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. సమయం ఇచ్చిన దైవజనులకు వందనాలు. అలాగే ఆత్మీయ తండ్రి గారికి, ఒపరే గారికి వందనాలు. మరి మల్కాజ్గిరి సంఘం అంతటికీ ప్రభు పేరన్న మరి 12వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. 2013వ సంవత్సరం ఈ ఏప్రిల్ 14వ తేదీ మరి నోబులన్న ఇంట్లో మన ఆత్మీయ తండ్రి ఓపిరయ్య గారు మరి సంఘారాధన ప్రారంభించిన తర్వాత వారు ఒక నెల తర్వాతనే మరి అమెరికా వెళ్ళాల్సిన పరిస్థితి, ఒక 2 నెలలు 3 నెలలు దాదాపు మరి వెళ్ళారు అక్కడ. అయితే మరి ఆ జూన్, జూలై, ఆగస్ట్ ఆ 3 నెలలు వరుసగా మరి అరుణాన్ని ఇంతకుముందు చెప్పినట్లుగా అన్న ఒక వారం, నేను ఒక వారం, అట్లా ఒక 3 నెలలు అయితే వరుసగా వచ్చాము. ఆ మొదటి సంవత్సరం మరి ఇక్కడ దసరా హాలిడేస్లో మీటింగ్స్ పెట్టినప్పుడు కానీ, కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ వచ్చినప్పుడు కానీ, ఒక సంవత్సరం మొదటి సంవత్సరం అయితే మరి ఈ మల్కాజ్గిరి సంఘంలోని మరి అప్పుడు పాత వారందరికీ తెలుసు, అందరి గృహాల్లో జరిగిన మరి కూడికలు, బర్త్డేలు, మ్యారేజ్లు అనేక కూడికలు వచ్చాము. మొదటి సంవత్సరంలో మరి ఇన్వాల్వ్ కావడానికి ఈ పరిచర్యలు అయ్యగారు మరి ఇక్కడ ప్రారంభించిన పరిచర్యలో కొంతైనా మరి మేము భాగస్వాములు కావడానికి దేవుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఆ ప్రారంభంలో అరుణాన్న ఇంతకుముందు చెప్పినట్లుగా మరి 8 మంది, 9 మంది, 10 మంది అట్లా బలలో పాలు పొందేవారు. అంతకంతకు దేవుడు మరి సంఘాన్ని వర్ధిల్ల చేశాడు. మరి దేవుని ప్రవక్త మన ఆత్మీయ తండ్రి ఓపిరయ్య గారు మరి నేను చెప్తుండగా విన్నాను, ఈ భారతీయ వేదాంతంలోనైనా క్రైస్తవ వేదాంతంలోనైనా ఆసక్తి కలిగి నేర్చుకునే వారుంటే శిష్యుల దగ్గరికే గురువు నడిపింపబడతాడని మరి చెబుతుండగా విన్నా. ఇట్లా ఆసక్తి కలిగిన మరి ఇక్కడ సత్యప్రేమికుల కొరకు అయ్యగారు వచ్చి మరి 12 సంవత్సరాలు కూడా ఈ యొక్క సంఘము మరి నడిపింపబడడానికి దేవుడు కృప చూపాడు. తర్వాత మరి ఈ ఆరంభించిన ఒక సంవత్సరం తర్వాత మరి దైవజనులు నోబులన్న మరి ఆలోచించిన దాన్ని బట్టి మరి అసోసియేట్ పాస్టర్గా ఇక్కడ స్థానికంగా ఉండి మరి ఇంకా పరిచర్య జరిగించడానికి అసోసియేట్ పాస్టర్గా వచ్చిన నీలన్న కూడా ప్రభు పేరట మరి వందనాలు, శుభాకాంక్షలు. సంఘములో మరి కొనసాగుతున్న సత్య సమ్మతులందరికీ కూడా ప్రభు పేరిట శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. యేసయ్య రాకడం మట్టుకు కూడా అంతకంతకు వరదిల్లుచు వందల వేలుగా ఈ సంఘం వరదిల్లాలని శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you అయ్యగారు. అలాగే మరి దైవజనులు పాస్టర్ పాలమాకుల మధు గారు కూడా 2 నిమిషాలు గ్రీటింగ్స్ తెలియజేయాలని కోరుతాం.
దేవునికి స్తోత్రము. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నీలన్న గారికి వందనాలు, అలాగే దైవజనులు ఓఫిరయ్య గారికి వందనాలు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి దైవజనులందరికీ, అలాగే దైవ సేవకురాళ్లకు, సంఘానికి అంతటి కూడా నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. మరి మల్కాజ్గిరి అగాపే సంపూర్ణ సువార్త సహవాసమును, ఈ సంఘమును స్థాపించడానికి మరి మనందరి ప్రియుడు స్వర్గీయ రుంజాల నోబులన్న మరెంతో మరి వారి ప్రోత్సాహము, వారి యొక్క ప్రయాసము ఎంతైనా ఉన్నది. మరి దాన్ని మనం వివరించలేము. అన్ని ఇన్స్ట్రుమెంట్ కానీ ఏవైనా అయినా తీసుకొని వెళ్ళడానికి ముందుగానే ఉండాలి అని సంఘం పట్ల, సహవాసం పట్ల మంచి బాధ్యత కలిగినటువంటి మంచి మాదిరి వారు. కనుక వారి యొక్క సహకారంలో మరి సంఘమంతా కూడా సంఘ పెద్దలుగా ఉంటూ చాలామంది సహోదరులు ఈ అద్భుత సంఘ మరి పరిచర్య జరగడానికి ఎంతో ఏక మనసు, ఏక హృదయం, సహృదయం కలిగి మరి నానాటికి ఈ సంఘం విస్తరిస్తుంది. ఇప్పటికే ఎన్నో అనేక సంఘాలు ఇక్కడ నుంచి కొత్త సంఘాలు పుట్టుకొచ్చాయి. అందుకు దేవునికి మహిమ, హల్లెలూయా. ఇంకా మరి రానున్న సంవత్సరంలో, ముందున్న కాలంలో కూడా ఇంకా అనేక సంఘాలు ఈ మల్కాజ్గిరి సంఘంలో నుంచి రావాలని నేను కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను. ప్రత్యేకంగా దైవజనులు ఓఫిరయ్య గారు చెప్తా ఉంటారు అన్నట్టు, పెద్దయ్య గారు పిఎం సమూయేలయ్య గారు వారు లేని పరీక్ష లేని సమయంలో చిన్నయ్య గారు, ఐజాక్ అయ్య గారు, ఐజాక్ నాథనయ్య గారు ఆ పెద్దయ్య గారు లోటు తీర్చేవారని, పెద్దయ్య గారు వెళ్ళని కూటాలకు చిన్నయ్య గారు వెళ్ళి ఆ లోటును భర్తీ చేసే ఆ పరంపర వారిది. కాబట్టి మల్కాజ్గిరి సంఘానికి పెద్దయ్య గారు, అలాగ వారు లేనటువంటి సమయంలో చిన్నయ్య గారు నీలాంస్ట్రాంగన్న మరి ఈ అద్భుత దైవజనులు కలిగినటువంటి మల్కాజ్గిరి సంఘానికి 12వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తూ నా ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you.
Thank you అయ్య గారు. అలాగే మరి దైవజనులు పాస్టర్ పైడిరాజు గారు కూడా వారు గ్రీటింగ్స్ తెలియజేయాలని మనవి చేస్తారు.
అందరికీ ప్రైజ్ the lord. వేదికను అలంకరించినటువంటి దైవజనులందరికీ నా హృదయపూర్వక వందనాలు. నా ఆత్మీయ తండ్రి ఓపరయ్య గారికి కూడా నా హృదయపూర్వక వందనాలు. అందరూ చెప్పింది కాకుండా ఈ సంఘం గురించి ఒక్క మాట చెప్తాను. ఈ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది. ఎందుకు ఆధారమై ఉన్నదంటే బెరియా సంఘస్థుల్లాగా లేఖనాలను పరిశోధించి చూసినటువంటి సంఘం ఇది. అయ్యగారు రాసినటువంటి 8 బుక్స్లో ఇక్కడి నుంచి ఎగ్జామ్స్ రాస్తున్నారు. అక్క సునీతక్క వాళ్ళ పాప ఎప్పుడు చూసినా ఫస్ట్ క్లాసే వస్తారు. నేను కూడా ఎగ్జామ్ రాస్తున్నాను. ఎప్పుడు చూసినా ఈ అక్కని రీచ్ కాలేమా, వీళ్ళ రీచ్ కాలేమనని మనసులో ఇప్పటికే అంటే మనసులో చెప్పాలి, ఒకలాగా భావం ఉండే ఈ అక్కని రీచ్ కాలేమానని. అంటే అటువంటి సంఘం ఈ సంఘము. ఎందుకు ఇట్లా ఉన్నది సంఘం, ఎంత మంచిగా ఎందుకు ఉన్నదని అంటే మనందరి ఆత్మీయ తండ్రి ఇక్కడికి రావటం. ఇంకా నోబులన్నీ సంఘమును పెట్టాలి అనేది అందరూ చెప్పారు. కానీ ఆత్మీయ తండ్రి ఇక్కడికి వచ్చి ఈ సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరిని చెక్కటం అంటే మామూలు విషయం కాదు. ఉదయమే లేచి త్వరగా లేచి ఇక్కడ 7:30కు వచ్చి సంఘము బల్లారాధన నడిపించి మళ్ళీ అక్కడ సెంట్రల్ చర్చికి అయ్యగారు వచ్చి మనం కొంచెం ప్రయాణానికి అలసిపోతాం. కానీ అయ్యగారు అంతా ఎర్లీగా లేచి ఇక్కడికి వచ్చి సంఘం నడిపించి మళ్ళీ సెంట్రల్ చర్చికి వెళ్తున్నారు. అంటే అయ్యగారు వచ్చినందుకు మీరు ప్రతిఫలం మీరే, సంఘమే. అంత ఎర్లీగా వచ్చి ఇక్కడికి వాక్యాన్ని చెప్పి వెళ్తున్నారంటే మీరు అది నిరూపించారు, సంఘమంతా నిరూపించారు. ఒకరిద్దరు కాదు, అందరూ ఉన్నారు. ఇక్కడి నుంచి పాస్టర్లు అన్న చాలామంది పాస్టర్లు కూడా ఉన్నారు, విశ్వాసులు కూడా. సువార్త చెప్పాలంటే ఒక మతోన్మాదికి సువార్త చెప్పాలంటే సూపర్, వీళ్ళు ముందు పెట్టచ్చు. మల్కాజ్గిరి సంఘస్థులను ముందు పెట్టి ఒక మతోన్మాదికి సువార్త ఎలాగ చెప్పాలన్నది చెప్పగలుగుతారు. అలాగే అయ్యగారు రాని టైంలో మీకు నీలాంస్ట్రాంగ్ అన్నగారు కూడా మంచి అసోసియేట్ పాస్టర్, అయ్యగారికి మంచి అసోసియేట్ పాస్టర్. అయ్యగారు అంటుంటారు ఒక్కొక్కసారి, నేను ఎలాగ మాట్లాడుతున్నానో నీలాంస్ట్రాంగ్ కూడా అలాగే మాట్లాడతాడు బాబు నని. నిజం, అయ్యగారు ఎలీషా మనసు గెహజీ దగ్గరికి వెళ్ళినట్టు అయ్యగారు ఒక్కొక్కసారి రాకపోయినా అయ్యగారు మనసు ఇక్కడికి వస్తుంది, నీలానన్న దగ్గరికి వచ్చి మాట్లాడిపిస్తుంది. కాబట్టి మీ సంఘానికి 12వ సంవత్సరాల వార్షికోత్సవం జరుపుకుంటున్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇంతవరకు ఆత్మీయ జీవితంలో ఎలాగున్నారో 100% ఇంకా మంచిగా మీరు పరిపక్వత చెందాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. నాకు ఇచ్చిన సమయం బట్టి అధ్యక్షుల వరకు మరొక్కసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటాను.
Thank you అన్నగారు. మరి అబ్బులన్న గారు ఏదో మాట మర్చిపోయారంట, వారు మరలా సమయం అప్పగిస్తారు.
అయితే నీలన్న మల్కాజ్గిరి వచ్చిండు, నీలన్న మల్కాజ్గిరి వచ్చిండు అని మన వాళ్ళందరూ చెప్పారు కదా. అయ్యగారు ఎప్పుడు మాతో చాలాతో అందరితోనే అన్నీ ఉంటారు. నాతో అయితే ఒక మాట ఎప్పుడు, వరంగల్ అనేది ఒక క్రైస్తవ కంచుకోట లాంటిది బాబు. నా వాయిస్ ఏమో హైదరాబాద్కి వచ్చేసింది, అటువంటి వాయిస్ వరంగల్లో ఉండాలి, వరంగల్ ప్రాంతంలో అటువంటి వాయిస్ ఒకటి ఉండాలి, అది నీల్ ఆమ్స్ట్రాంగ్ గారు కనుక అని ఆయన అక్కడ పెట్టారు వరంగల్లో. అయ్యగారికి ఈ విషయం గుర్తు. ఆయన అక్కడెందుకు ఉన్నాడంటే నా వాయిస్ అక్కడ కరెక్ట్గా వినబడాలంటే నీల్ ఆర్మ్స్ట్రాంగే కరెక్టు అంటే, నోబులన్న ఆ వాయిస్ని మల్కాజ్గిరికి గుంజుకున్నాడు. మీకు తెలియదు ఎంత ఫైట్ అయిందంటే అయ్యగారికి నోబుల్ అన్నకే, లేదు బాబు ఆయన అక్కడే ఉండాలంటారు అయ్యగారు, లేదన్న ఆయన ఇక్కడికి రావాలంటారు నోబుల్ అన్న. నేను ఇక్కడ రుక్మిణీదేవి కాలనీలో ఉన్నప్పుడు ఆ రూమ్లో కూర్చొని ఇద్దరు, లేదన్న నాకు కావాలి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ మల్కాజ్గిరి కంటే, లేదయ్యా వరంగల్కి ఉండాలైనా, వరంగల్లో వాయిస్ వినబడాలంటే ఆయనే కరెక్టు అని ఆయన అంటే అంత ఫైటింగ్ ఫోర్స్ చేసి నీళ్ళని మీకు అప్పగించారు అయ్యగారు. ఈ మాట మరి దేవుని నామానికి మేము కలుగును కాక.
హల్లెలూయా. మంచిది. మరి మల్కాజ్గిరిలో అసోసియేట్గా సేవలు అందించి ఇప్పుడు అల్వాల్లో పరిచర్య ప్రారంభించి చక్కగా అక్కడ సంఘాన్ని నడిపిస్తున్న దైవజనులు, సహోదరుడు దైవజనుడు పాస్టర్ జోసెఫ్ గారు కూడా రెండు మాటలు గ్రీటింగ్స్ తెలియజేయాలని కోరుతున్నాను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చేరవచ్చిన మీ అందరికీ ప్రభునామమున వందనాలు. దైవజనులు అపోస్తులు అద్దంకి ranjith ophir గారికి ప్రత్యేకమైన వందనాలు. సేవకులందరికీ వందనాలు. మరి మల్కాజ్గిరి అంటేనే నోబులన్న ఉన్నాడు మన మధ్యలో. నోబులన్న ఉన్నాడు కాబట్టి మల్కాజ్గిరి సంఘము కట్టబడిందని దైవజనులందరూ చెప్పారు. మరి నోబులన్నను ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను అల్వాల్ సంఘంను స్థాపించాను. హల్లెలూయా. మరి దేవుని మహాకృప, యెహోవా ఇల్లు కట్టించని ఎడలా కట్టువాని ప్రయాస వ్యర్థము అన్నాడు 127వ కీర్తనలో. సో ఇది దేవుడే కట్టించిన సంఘము కాబట్టి ఈ విధంగా నిరంతరం అభివృద్ధి చెందుతుంది. ఇంకా అభివృద్ధి చెందాలని ప్రభు రాకడ వరకు అనేక ఆత్మలు రక్షింపబడము, అంత మాత్రమే కాదు సత్యములో ప్రతిష్ఠితులు అవ్వడము. ఇంకా ఎక్కువ చెప్పాలంటే మరి ఇక్కడ నుంచి అనేక సంఘ నాయకులు లేపబడాలని, కోత ఎంతో విస్తారంగా ఉన్నది. కోతకు పనివారుగా ఇక్కడ నుంచి వందల మంది సేవకులు లేపబడాలని. నేను ఒక చిన్న అభిషేకం తీసుకున్నాను, కాకపోతే ఒక చిన్న విశ్వాసిగానే వచ్చాను. కానీ ఇక్కడ నేర్చుకున్న విషయాలు మరి ఒక సంఘాన్ని స్థాపించడానికి దోహదపడ్డాయి. మరి అందుకు కారణము మరి నన్ను ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా కన్నా నా తండ్రి గారు మరి అరుణయ్య గారు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత నన్ను చక్కగా దేవుని పరిచర్యలో సత్యము కొరకు ఒక రోషం కలిగిన సైనికునిగా నన్ను పెంచడానికి మరి నీలం శ్రాంగన్న గారు ఎంతో దోహదపడ్డారు. అదేవిధంగా మరి సంఘము కూడా మరి సునీతక్క, మరి నీలన్న, నోబులన్న మన మధ్యలో లేరు. కానీ మరి నోబులన్న ఏ విధంగానైతే ఒక వ్యక్తిని ఆదరిస్తాడో, ఒక వ్యక్తిని బలపరుస్తాడో, ఒక వ్యక్తి గురించి ప్రార్థన చేస్తాడో, ప్రయాసపడతాడో, ఆ విధంగా మరి నిజంగా మరి తల్లిగారు సునీతమ్మ గారికి ప్రత్యేకమైన వందనాలు. నేను అల్వాల్లో సేవ చేస్తున్నానంటే అక్క ఎంతో తన ప్రార్థనలు అనేవి నా వెంట నిరంతరం ఉంటాయి. మరి సంఘం అంతా కూడా మా సంఘ మరి అల్వాల్ సంఘం కొరకు ప్రార్థన చేస్తున్నారు. మీ అందరికీ వందనాలు. ఇలా ప్రపంచవ్యాప్తంగా మల్కాజ్గిరి సంఘము ద్వారా అనేక సంఘాలు స్థాపింపబడాలని, ప్రభు కొరకు అనేక మందిని తయారు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చిన్ని మాటలు నేను ముగిస్తున్నాను.
Thank you అయ్య గారు. మంచిది. మనం ఈ సమయంలో దైవజనులు మన అందరి ఆధ్యాత్మిక తండ్రిని మన వేదికపైకి ఆహ్వానించుకుందాం. అయ్యగారు వస్తుండగా బొకే అండ్ షాల్ రెడీ చేయండి. మరి అవకాశం ఉన్న వాళ్ళు మల్కాజ్గిరి సంఘ సభ్యులందరూ ఒక్కసారి స్టేజ్ మీదకి వస్తే మంచిది. ఫోటో కూడా తీసేసుకుందాం ఇప్పుడే. తర్వాత అయ్యగారి మెసేజ్కి మనం టైం ఇద్దాం. కోటి అందరు రావాలి, పెద్దలు సునీతక్క గారు, లతా సిస్టర్, అమ్మ రండి, గౌరీ గారు, స్వప్న, అందరు రండి, సుధాకర్ ఉన్నారా, రండి, త్వరగా రావాలా.
దేవునికి మహిమ కలుగునుగాక. దయచేసి మరి పైన ఉన్న వాళ్ళందరినీ కూడా పిలవండి. దేవుని వాక్యాన్ని మనం విందాం. పిల్లలు.